లిక్కర్ కేసును ఈడీకి అప్పగించాలని చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే పులివర్తి నాని కోరారు. చెవిరెడ్డి వెనుక వెంకటేష్ నాయుడు లాంటి వ్యక్తులు చాలా మందే ఉన్నారని ఆరోపించారు. బయటపడింది పదకొండు కోట్లేనని, బయటపడకుండా ఇంకా ఎన్ని వందల కోట్ల రూపాయలు ఉన్నాయో అని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఎంతుందో చెవిరెడ్డి పాత్ర అంతకంటే ఎక్కువ ఉందని ఆయన విమర్శించారు. చెవిరెడ్డి వల్ల రాష్ట్రంలో పరువు పోయిందన్నారు.
లిక్కర్ స్కామ్కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి పాత్ర ఎంత ఉందో దాన్ని అనుసరించి ఎక్కువ పాత్ర చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిది. నేను చూస్తుంటారు వీడియోలో వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి ఏ విధంగా డబ్బులు లెక్కించడం కానీ, ఏ విధంగా చార్టెడ్ ఫ్లైట్లు పోవటం కానీ, దానికి ముందు వరుణ్ అనే వ్యక్తి ద్వారా అక్కడ ఉన్నటువంటి రాజ్ కసిరెడ్డికి సంబంధించిన దాంట్లో డెన్లో పట్టుకోవటం కానీ, ఇవన్నీ చూస్తే చెవిరెడ్డి పాత్ర ఎంత అని మీకు తెలుసు. దానికి ముందు ఎలక్షన్ అప్పుడు కంటైనర్ పట్టుకుంటే మన విజయవాడ హైదరాబాద్ రోడ్లు ఎనిమిది కోట్లు పట్టుకుంటే నాకు సంబంధం లేదు, సం ప్రద్యుమ్న అనే వ్యక్తిది అన్నాడు. ఆ ప్రద్యుమ్న కూడా దీంట్లో ఒక వ్యక్తే, దీంట్లో వ్యక్తే. ఆ రోజు మీరు చూస్తుంటారు మీడియాలో అన్నింటిలో వచ్చింది, మూడు కంటైనర్లు, ఒక కంటైనర్ దొరికింది, రెండు కంటైనర్లు దొరకలేదని కూడా ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. అంటే ఏ విధంగా ఇతని పాత్ర ఏ విధంగా ఉందో మీకు అందరికీ తెలుసు, ఇతని పాత్ర ఏ విధంగా ఉందని మీకు గతంలో చెప్పాం. చెవిరెడ్డి చెవిలో పువ్వు పెడుతున్నాడు అందరికీ అనేసి ఎప్పుడు ఎలక్షన్ ముందు చెప్పా. అతని పైన గత ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా, ఇతని అవినీతి గురించి చెప్తున్నా. ఈరోజు చంద్రగిరి నియోజకవర్గం యొక్క చరిత్రని నాశనం చేశాడు. ఎలక్షన్ ముందు కూడా చెప్పా, చెవిరెడ్డి వల్ల చంద్రగిరి నియోజకవర్గం చరిత్ర నాశనం అవుతా ఉంది. గతంలో పాలించిన ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మన సీఎం గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, దాని తర్వాత వచ్చినటువంటి వెంకటరామానాయుడు గారు కానీ, దాని తర్వాత జయదేవ్ నాయుడు గారు కానీ, దాని తర్వాత అరుణక్క గారు కానీ, దాని తర్వాత రామూర్తి అన్న గారు కానీ, దాని తర్వాత తిరిగి అరుణక్క గారు వచ్చారు. ఎప్పుడు కానీ చంద్రగిరి అంటే చాలా సుపరిపాలన ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న ప్రజల కంటే కూడా చంద్రగిరిలో ప్రజలు బాగుంటారని డెవలప్మెంట్లో కానీ అన్నిట్లో కానీ ఆ రోజు ఉండటం జరిగింది. కానీ ఈరోజు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వల్ల రాష్ట్రం మొత్తం మన పరువు తీయడం జరిగింది. ఇదందరికీ ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఎందుకు చెప్తున్నా అంటే ఇది దీనికి కారణం ఈ లిక్కర్ స్కామ్ ఒకటే కాదు, దీనికి సంబంధించి ఇరు రాష్ట్రాల్లో గతంలో ఉన్న తెలంగాణ కావచ్చు, ఇప్పుడున్న మన ఆ రోజున్న ఆంధ్రప్రదేశ్ అంటే ఆ రోజున్న టీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ రోజున్న వైసీపీ ప్రభుత్వంలో ఏ విధంగా చెవిరెడ్డి హవా నడిచిందో మీకు తెలుసు. టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా వర్కులు చేయటం కానీ, మా నాయకులు అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారు. మాది కూడా నా కుటుంబం ఉంది కానీ నా కుటుంబ సభ్యులది కూడా ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ చేశారు. దానిపైన కూడా మీకు చెప్పాం. ఈ రోజు కూడా మళ్ళా దానిపైన కేసు ఇస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ పైన కూడా విచారణ జరపాలి. విచారణ జరిపితే నిజ నిర్ధారణ వస్తుంది. ఎందుకంటే మాకు మా నా పైన దాడి జరిగిన రోజు వెనకాలన్న కారులో టోటల్ కాల్ డేటా లిస్ట్ ఉంది. ఎవరెవరైతే ఆర్సీపురం మండల లీడర్లు ఉన్నారో, తెలుగుదేశం లీడర్లు ఉన్నారో ఆ లీడర్ల ఫోన్ నెంబర్లు, ఆ ఫోన్ నెంబర్లతో పాటు ఎవరెవరితో మాట్లాడినారో కాల్ డేటా కూడా ఉంది. ఆ లిస్టు కూడా మేము పెట్టుకున్నాం. ఆ రోజు దొరికింది బయట కారు కారులో గలాట నా నా పైన దాడి జరిగిన తర్వాత కారులో వస్తువులు రోడ్లో ఇసిరేసి ఉన్నారు. ఆ ఇసిరేసినప్పుడు కొన్ని వస్తువులు దొరికింది. ఆ దొరికిన దాంట్లో చూస్తే ఈ కాల్ డేటా కూడా ఉంది. అంటే ఏ విధంగా నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కూడా పెట్టి ఏ విధంగా ఫోన్ ట్యాపింగ్ చేశారు, దానికి ఉదాహరణ కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నా. ఇదంతా ఒక ఎత్తు అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా నా కుటుంబంలో ఎవరికి కానీ లిక్కర్ స్కామ్, లిక్కర్కి సంబంధించిన దాంట్లో మేము పోమన్నాడు. ఇక్కడే కూతవేటు దూరు మన సదరన్ స్పైస్ దగ్గర పీసీఆర్ బార్, ఆ పీసీఆర్ బార్ అనే ఇది కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళ కుటుంబం సభ్యులదే, అంటే వైసీపీ పార్టీ నాయకులదే. అతను లాస్ట్ గవర్నమెంట్లో టెండర్ ద్వారా బార్ తెచ్చుకుంటే, మాకుండే ఇన్ఫర్మేషన్, బార్ తెచ్చుకుంటే లైసెన్స్ వచ్చినా కూడా కొన్ని రోజులు కట్టనీయకుండా కూడా పెండింగ్ పెట్టడం జరిగింది. మళ్ళా వాళ్ళ కుటుంబ సభ్యుడు తమ్ముడికి దాంట్లో షేర్ ఇచ్చిన తర్వాతనే ఆ బార్ రన్ అవుతా ఉంది. ఈ రోజుకి ఉందా లేదో తెలియదు, కానీ గత ఎల తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేంత వరకు ఉండింది ఆ బార్లో షేర్. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక షేర్ వదులుకున్నాడో లేదో తెలియదు, కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేంత వరకు షేర్ ఉంది. దానికి తగిన సాక్ష్యాలు కూడా మా దగ్గర ఉన్నాయి. దానికి సంబంధించిన వాళ్ళైతే ఎవరైతే ఆ బారుకు సంబంధించిన వ్యక్తులు ఎవరితో మాట్లాడారో ఆ సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఇదొక ఎత్తు అయితే నా పైన చంపాలనుకున్న రోజు ముందు రోజు రాత్రి ఒంటి గంట నుంచి మరుసటి రోజు వరకు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కడెక్కడ మాట్లాడినారో మీకు చూస్తుంటారు.